తిరుపతిలోని వరాహస్వామి విశ్రాంతి భవనం ప్రధాన షాపింగ్ కాంప్లెక్స్లోని దుకాణాలను అధికారులతో కలిసి ఈవో శ్రీ జె శ్యామలరావు తనిఖీ చేశారు. ఇందులో భాగంగా షాపుల లైసెన్సులు మరియు సంబంధిత ధృవీకరణ పత్రాలను పరిశీలించారు. షాపింగ్ కాంప్లెక్స్ వరండాలో సరకులను నిల్వ ఉంచి భక్తుల రాకపోకలకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తున్న దుకాణదారులను, షాపింగ్ కాంప్లెక్స్ చుట్టుపక్కల అనధికారిక తట్టలు, హ్యాకర్లను హెచ్చరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ యాత్రికులు తిరిగేందుకు వీలు లేకుండా దుకాణదారులు సరుకులు ఉంచారని, అలా కాకుండా పరిశుభ్రతతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణంలో యాత్రికులు షాపింగ్ చేసే విధంగా షాపింగ్ కాంప్లెక్స్ను తీర్చిదిద్దాలనే ఆలోచనలో ఉన్నట్టు చెప్పారు. త్వరలో అనధికారిక తట్టలు, హ్యాకర్ల లైసెన్సులను తనిఖీ చేసి ఆక్రమణలను తొలగించాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు గోకులంలోని సమావేశ మందిరంలో జేఈఓ శ్రీ వీరబ్రహ్మంతో కలిసి టీటీడీ రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖలపై ఈవో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమల ఎస్టేట్స్ అధికారి శ్రీమతి విజయలక్ష్మి, ప్రత్యేక అధికారి శ్రీ మల్లికార్జున, ఏఈఓ శ్రీ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.